మీరు ఏం జీవిస్తున్నారు, మీరు ఏం కబుర్లు చెప్తున్నారు, మీరు ఎటువంటి వాళ్ళతో సంబంధం పెట్టుకోబోతున్నారు. ఆ గురువులతో మీరు సంబంధం పెట్టుకునేటప్పుడు షార్ట్ కట్స్ లేవు, షార్ట్ కట్స్ లేవు. ఆ తర్వాత ప్రవృత్తి మారాలంటే ఏం చేయాలి? మీరు మార్చుకోలేరు, మీ అంతటి మీరు ప్రవృత్తి మార్చుకోలేరు. దేవతా సహాయం కావాలి, దేవతల్ని అర్థించాలి. చాలా స్పష్టంగా భగవద్గీతలో దేవతలు మనుషులు కలిసి పనిచేస్తేనే ఏదైనా జరుగుతుంది. దేవాన్ భావయత అనేవా తే దేవా భావయంతువ పరస్పరం భావయంత శ్రేయ ప్రమాప్స్య. అద్భుతమైనటువంటి శ్రేయం పొందాలి అంటే దేవతలతో సంబంధం పెట్టుకో. మనిషి దేవతలతో సంబంధం పెట్టుకున్నాడు, దేవతల్ని అడుక్కోలే. మీరు అడుక్కునేటటువంటి జాతి భారతదేశంలో ఎలా వచ్చిందో నాకు తెలియదు. భారతదేశంలో అసురులతో పాటు యుద్ధం చేయాలి అంటే దేవతలతో పాటు ఎవరు కలిశారు? మనుషులు కలిశారు. మరి మీరేం దేవతలతో కలుస్తున్నారు? దేవతలను అడుక్కునేవాళ్ళు దేవతలకి ఏం ఉపయోగపడతారమ్మా? అడుక్కునేవాడు ఎవడికి ఉపయోగపడతాడు? దమ్ముండాలని నువ్వు. రామకృష్ణ పరమహంస, శ్రీరామకృష్ణ పరమహంస దేవతలతో నువ్వు ఎలాగ సఖ్యం పెంచుకోవాలో ఒక్కొక్క దేవతని మూడు మూడు రోజుల్లో లొంగ తీసుకున్నాడు. మూడే మూడు రోజుల్లో. ఆయన ఏం కారణజన్ముడు కాదు. మొదటిసారి కాళీని లొంగ తీసుకోవడానికి ఆయనకి సంవత్సరాలు పట్టింది. అంటే ఆయన కూడా ఏదో కారణజన్ములు కనుక అయిపోయింది అనుకోకు. He has to work hard. చాలా కష్టపడ్డాడు. 12 ఏళ్ళు 14 ఏళ్ళు నాకు కరెక్ట్గా టైం పీరియడ్ తెలియదు, కానీ సంవత్సరాలు పట్టింది. పట్టాక మిగతావి మూడు మూడు రోజుల్లో వచ్చాయి. అది వేరే విషయం. ఒక ఎంఎస్సి చేశాక 20 ఏళ్ళు పడుతుంది. కానీ రెండో పోస్ట్ గ్రాడ్యుయేట్ డిగ్రీ కావాలంటే 2 ఏళ్ళు చాలు. డైరెక్ట్గా మీరు పోస్ట్ గ్రాడ్యుయేట్ డిగ్రీకి వెళ్ళిపోవచ్చు. అంచేత ఈ మూడు లక్షణాలు జ్ఞానయోగము, కర్మయోగము, భక్తి యోగము.
కారణ జన్మ, కారణ జన్మలు అంటే.
కారణజన్ములు అంటే మాత్రం కాదయ్యా, అంత నాకు తెలుసు. అంటే వాళ్ళే అంతే వినపక్కలే వాళ్ళు పాపం అలా పడుకున్నాడు, ఏడు చచ్చిపోతున్నాను అనే భావం వచ్చింది, భయపడిపోయాడు. మరి స్కూల్కి వెళ్ళలేదు, అమ్మా నాన్న దగ్గర వెళ్ళలేదు, అరుణాచలం దగ్గరికి వెళ్ళిపోయాడు. అది కారణజన్ముడు. మనం కారణజన్మలో ఎందుకు కావాలంటే ఎన్ని స్పీచ్లు ఇవ్వాల్సి వస్తుంది. తేడా అంటే నేను వెళ్ళిపోతాను మాస్టర్, మాస్టర్ చెప్తే వెళ్తే కాదు, నీ లోపల నుంచి రావాలి. అది వస్తుంది సార్, నాతో చాలా చెప్తారు, మా లోపల ఉన్నటువంటి గురువు మీకంటే గొప్ప అని. తప్పు అక్కడ జరుగుతుంది. అంటే నీకేమనిపిస్తుంది అనిపిస్తుంది కదా. గురువుతో పెద్దవాడు ఏంటంటే నీకు 80 మార్కులు వస్తే అప్పుడు అదే రావాలంటాడు. గురువులతో కూడా అది చేత మీరేదో కానీ మామూలు వ్యక్తుల కంటే మీరు ముందు ఉన్న 100% ఉంటే తప్ప రిజల్ట్ రాదు. గురువు సంబంధంలో మార్కులు ఎన్ని రావాలంటే 100% రావాలి. లైఫ్ అది. మా స్నేహితుడు ఒక ఆయన ఉండేవాడు, 99% వస్తానండి అంటాడు. మనం చాలాసార్లు అంటాం, ఎంత వస్తావు నువ్వు? 99% వస్తావు అంటే 130 రోజులు వస్తావా? నేను వస్తావు 100% వస్తావు, లేకపోతే 0% రావు. అంటే ఆధ్యాత్మిక జగతిలో you either get 100% or whatever percentage you get it is zero. ఈ మూడు జ్ఞానయోగము. జ్ఞానయోగం అర్థమైంది కదా, గురువే ఇంపార్టెంట్, భగవంతుడు కూడా ఇంపార్టెంట్ కాదు. మొత్తం ప్రాణాలు చేసిన నీకు చాలా చౌకగా వచ్చాడయ్యా గురువు, అంతే తప్ప 50 రూపాయలు జేబులో పెట్టుకుని ఆత్మజ్ఞానం కావాలి అని చెప్పి 5 రూపాయలు ఇవ్వటానికి మొహమాట పడేవాడు ఏ గురువుకి పనికిరాడు, వాడికి వాడే పనికిరాడు వాడు. దాని తర్వాత ఈ రెండు సరిపోవు, దేవతలతో సంబంధం పెట్టుకోవాలి. దేవతలతో సంబంధం అంటే దేవత అనేటటువంటి పదము ఒక సూర్యుడికే యోగ విద్యలో ఉపయోగించారు. దివ్య అనేటటువంటి పదము, దేవత అనేటటువంటి పదము ఒక సూర్యుడికే వర్తిస్తుంది. దేవతతో సంబంధం పెట్టుకోవాలి అంటే నువ్వు ఎవరితో సంబంధం పెట్టుకోవాలి? సూర్యుడితో సంబంధం పెట్టుకోవాలి. దివ్య అనే పదానికి సూర్యుడు అనే అర్థము. శ్రీరామ్ శర్మ అని అనేక సార్లు అనేక చోట్ల దాన్ని వేదాలలో ఉన్నటువంటి మంత్రాలతో రుక్కులతో నిరూపించాడు దాన్ని. ఇంతమంది దేవతలు లేరు, ఒకే సూర్యుడు ఉన్నాడు. కానీ సూర్యుడికి 1000 కిరణాలు ఉన్నాయి, ఒక్కొక్క కిరణము ఒక్కొక్కలాగా పనిచేస్తుంది. అంటే ఆ ఒక్క దేవత నుంచి ఎన్ని దేవతలు వస్తారు? అనేక మంది దేవతలు వస్తారు. ఈ అనేక మంది దేవతల్లో దేవత సూర్యుడిని మర్చిపోయాం. ఎలా పట్టుకోవాలి? శ్రీరామాచార్య గారు రావాల్సి వచ్చింది. లేకపోతే నేను రాజరాజేశ్వరి దేవి చాలా అందంగా ఉంటే నేను చాలా దుఃఖంతో మొట్టమొదటిసారి నేను చూశాను, అందువల్లే నా జీవితం అంతా దుఃఖమయంగా ఉంది అని బాధపడతాడు ఒకసారి అంత రామకృష్ణ పరమహంస కూడా. అంచేత మీకేమనిపిస్తుంది? అనేక మంది దేవతలు ఉన్నారా అనిపిస్తుంది. అనేక మంది దేవతలు లేరు, ఒకే దేవత నుంచి అనేక కిరణాలు వస్తున్నాయి. ఇప్పుడు ఎన్ని దెబ్బలాట్లో నాకు చాలామంది చెప్పారు, మీ దశ మాసంలో ఆయన అసలు శివాలయం వైపు చూడండి, ఆయన వీడికి ఎందుకో నాకు అర్థం కాదు. ఆయన శివాలయం వైపు చూస్తే ఏంటి, చూడకపోతే ఏంటి, నీకు నాతో చెప్తావు ఎందుకు అంటే వీళ్ళేదో చాలా గొప్పవాడు అనుకోవాలి నేను.
అసలు శివాలయం వైపు ఎప్పుడు చూడాలో, వైష్ణవాలయం ఎందుకు వచ్చిందో, ఇప్పుడు అక్కడ సూర్యుడు కిరణం అటు వెళ్తోంది, శివుడు అనుకుందాం, కిరణం వస్తోంది విష్ణు అనుకుందాం, ఎలా కుదురుతుంది? శివుడే విష్ణువే. శివకేశవుల మధ్య భేదం లేదు అనబాకండి. అక్కడ భేదం లేదు, ఎక్కడ భేదం లేదు? అక్కడికి వెళ్ళిపోతే సూర్యుడి దగ్గరికి. అర్థమవుతుందా? కానీ సూర్యకిరణాల దగ్గరికి వస్తే భేదం ఉంది. ఎలక్ట్రిసిటీ ఒకటే. ఫ్రిడ్జ్లోంచి హీటర్ పని చేయించుకోలేవు, హీటర్ నుంచి ఫ్రిడ్జ్ పని చేయించుకోలేవు. కానీ రెండు ఎలక్ట్రిసిటీ అని హీటర్ చాలండి నాకు, ఫ్రిడ్జ్ అక్కర్లేదు అన్నావు అనుకో, అనొద్దు. కానీ ఫ్రిడ్జ్తో వచ్చేటటువంటి పని మీకు లభించదు. ఈ కిరణాలన్నీ కూడా తెలియాలి అని ఆ శ్రీరామ మీరే చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు? ఈ 5 రోజులకు ఈ గాయత్రి ఉపాసన యొక్క కుడలి సాధన గురించి నేను చెప్పబోనాను. కానీ ఇంత తీవ్రంగా కనీసం ఇక్కడ ఉన్నప్పుడు మీరు ఆలోచనలకు స్వస్తి చెప్పండి. డాక్టర్ కాలు ఊపబాక, డాక్టర్ ఆపరేషన్ థియేటర్లోకి లేక తన ప్రాబ్లమ్స్ గురించి ఆలోచించుకోడు. దేని గురించి ఆలోచిస్తాడు? తను చేయవలసినటువంటి ఆపరేషన్ గురించి ఆలోచిస్తాడు కదా. ఇక్కడికి వచ్చి నువ్వు ఇంకోటి ఏదో ఆలోచిస్తావేంటి? ఈ 5 రోజులు మీరు తీవ్రంగా ఉండండి. నేను ఇచ్చేటటువంటి గ్యారంటీ ఏంటి అంటే మీకు గురువుల యొక్క రహస్యాలు అర్థమైపోతాయి. గ్యారంటీ అది, గ్యారంటీ అది. కానీ ఆ తీవ్రత ఉండాలి. ఆ తీవ్రత నాకు లేదు అని బాధపడవద్దు, నేను ఉన్నానుగా మిమ్మల్ని మంట మండించడానికి. కానీ మండిస్తున్నప్పుడు గాబరపడకండి, అస్సలు గాబరపడకండి. మీరు ఎంత భరించగలరంటే మంట ఇస్తా. కానీ మళ్ళా మీ ఆలోచన విధానం పూర్తిగా మళ్ళా ఈ ఆలోచన విధానంతో ఉన్నటువంటి వ్యక్తులకు కొంచెం అవతారాల గురించి తెలియాలి. సూక్ష్మంగా ఇవాళ చెప్తాను ఈ క్లాసులో 5 నిమిషాలు. ఈ అవతారాల గురించి తెలియాలి అంటే ఈ అవతారాలు ప్రకృతిలో మీ శరీరంలోనే ఉన్నాయి. మీరు ఏ అవతారానికి మానవజాతి స్పందించగలుగుతుందో ఎక్కువ మానవజాతి, అప్పుడు మనం ఏం చెప్పంటే అప్పుడు ఆ అవతారం వచ్చింది అని చెప్పాం. కానీ అవతారం ఉన్నది ఎక్కడ? నీలో. చెప్పింది మళ్ళీ అర్థం చేసుకోండి, మీలోనే అవతారాలన్నీ ఉన్నాయి. ఎంఎస్సి చదువుతున్న పిల్లవాడు, ఇంకో పిల్లవాడు ఎల్కేజీలో ఉన్నాడు. ఈ ఎల్కేజీ నుంచి వరకు ఉన్నటువంటి బయట ఉందా, వాడి ఉందా? వాడిలోనే ఉంది. తేడా ఎక్కడొస్తుంది? ఎల్కేజీ 10th క్లాస్లో 10th class స్పందించగలడు, ఎంఎస్సికి స్పందించగలుగుతున్నాడు. ఎంఎస్ స్పందించగలిగితే ఆ అవతారానికి స్పందిస్తున్నాడు. 10th క్లాస్కి స్పందించగలిగితే ఆ అవతారానికి స్పందిస్తున్నాడు. అర్థమైందా? అంచేత ఈ అవతారాలన్నీ కూడా ప్రకృతిలో ఎల్లప్పుడూ ఉంటాయి. కేజీ క్లాసు ఉంటుంది, ఎంఎస్సి క్లాసు ఉంటుంది. నువ్వు దేనికి స్పందిస్తున్నావు?
హై స్కూల్ ఉంది. హై స్కూల్లో 10th class మాత్రమే ఉంటుందా? మిగతా క్లాసులు కూడా ఉంటాయి? మిగతా క్లాసులు ఉంటాయి కదా, మిగతా క్లాసులు చెప్పబడుతుంది. హై స్కూల్ కదండి, ఎందుకంటే హయ్యెస్ట్ వైబ్రేషన్ వరకు స్పందించగలిగేటువంటి వ్యక్తులు కావచ్చు. Am I clear అవుతుందా చెప్తున్నాను? హై స్కూల్ అంటున్నాం అంటే ఏంటనమాట, అక్కడ అందరూ 10th క్లాస్లో లేరు, చాలా తక్కువ మంది ఉంటారు. 10 క్లాసులు ఉంటే అంటే 1/10 ఉండవచ్చు మనం లాజికల్గా. ఒక్కొక్క రూమ్, ఒక క్లాస్ ఒక రూమ్, రెండు క్లాస్ ఒక రూమ్, అలాగా 10 రూములు ఉన్నాయి. హై స్కూల్ అంటున్నావు. ఉదాహరణ అర్థమవుతుందా నేను చెప్పింది అందరికీ? ఎన్ని రూములు ఉన్నాయి? 10 రూములు ఉన్నాయి. అందులో 50 మందిని చేర్చుకుందాం అనుకో క్లాసులను. అర్థం ఏంటన్నమాట, ఇప్పుడు 10వ క్లాసులో ఉన్నటువంటి వ్యక్తులు మాత్రమే 10th class ఎడ్యుకేషన్కి స్పందిస్తారు. మిగతా 9 క్లాసుల వాళ్ళు స్పందించరు, కానీ వాళ్ళు హై స్కూల్లోనే ఉన్నారు. అంచేత అవతార ప్రక్రియ అనేటటువంటిది ఏ ఉచ్చ స్థాయిలో ఉన్న అవతారానికి అప్పుడున్న మానవజాతి స్పందించగలదు, ఆ క్లాస్ పేరు చెప్తాం. అవతారం అంటే అర్థం ఏంటి? అప్పుడు ఉన్నటువంటి మానవజాతి, మత్స్యావతారం వచ్చినప్పుడు ఉన్నటువంటి మానవజాతిలో మానవజాతి యొక్క క్రీమ్ దేనికి స్పందించగలిగింది? మత్స్యావతారానికి స్పందించగలిగింది కనుక దాన్ని మత్స్యావతారం అంటాం. మరి నెక్స్ట్ క్రీము కూర్మ అవతారం, ఆ నెక్స్ట్ క్రీము వరాహ అవతారం, ఆ నెక్స్ట్ క్రీము వరాహ అవతారం తర్వాత నారసింహ అవతారం. ఇది 4 ఒక గ్రూపు అవతారాలలో మన శరీరంలో ఉన్నటువంటి ఈ అవతారాలకి స్పందించగలిగేటటువంటి చేతనత్వము డయాఫ్రామ్ కంటే కింద ఉన్నది. మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ అవతారాలన్నీ ఇక్కడున్నాయి. మూలాధారము మత్స్య అవతారం, స్వాధిష్టానము కూర్మ అవతారం, మణిపూరకము వరాహ అవతారం. అక్కడ ఆగింది. ఇప్పుడేమైంది? ఈ డయాఫ్రామ్ పైకి వెళ్ళాలి అంటే పొట్ట చీల్చాలి. చీల్చింది ఎవరు? ఎక్కడ చీల్చాడు? గడప వద్ద. ఏ గడప వద్ద? నువ్వు తిన్న తిండి అందా రక్తముగా మారేటటువంటి ఒక గడప ఇక్కడ ఉన్నది. ఈ పైన వాయువుని స్వీకరించి ఆహారంగా మలుచుకునేటటువంటి యంత్రాంగం ఉంది. భావం అర్థమవుతుందని నేను చెప్పింది? ఈ కిందన డయాఫ్రామ్ కిందన నీరు, ఆహారము, సాలిడ్ ఘనస్థితి. అవి ఎక్కడ అరుగుతాయి? ఇక్కడ అరుగుతాయి. అరిగి ఏమవుతాయి? నీ నిద్రలోకి కావలసినటువంటి ఆహార పదార్థాలు వెళ్తాయి. ఎలా వెళ్తాయి? ఎందుకు వెళ్తాయి? ఇంత పెద్ద శరీర నిర్మాణం ఎందుకు జరిగింది? అందులో కూడా కరెక్ట్ క్యాలిక్యులేషన్స్ ఉన్నాయి. నీ కిడ్నీ సైజ్ ఎంత ఉండాలి, ఇంటెస్టైన్స్ ఉండాలి, మీ స్టమక్ ఎంత ఉండాలి, దాంట్లో ఆహారాన్ని జీర్ణం చేయడానికి కావాల్సినటువంటి లివర్, ప్యాంక్రియాస్, స్ప్లీన్ ఎందుకున్నాయి ఏమీ తెలియదు మనకి. అసలు ఎలా తీసుకుంటున్నామో ఎందుకు తీసుకుంటున్నామో తెలియదు. సంజీవని అనేటటువంటిది అందుకు పెట్టాను నేను, మనుషుల కోసం కానే కాదు, దానికి నా పని ఏం కాదు అది. నా పని ఏంటి అంటే మత్స్యకు వరాహ అవతారాల నుంచి నరసింహ అవతారం మీరు రావాలి, చీల్చుకోవాలి. మీరు దేన్ని చీల్చుకోవాలి? ఈ అవరోధాన్ని, డయాఫ్రామ్ని చీల్చుకోవాలి. ఈ డయాఫ్రామ్ దేన్ని వేరు చేస్తుంది? ద్రవాహారము, ఘనారము, ఇక్కడ వచ్చేది వాయువు. అంచేత నరసింహ అవతారం is an intermediate అవతారం, గడపలాంటి. టెక్నికల్గా అవతారానికి విలువ లేదు, కానీ ఎప్పుడు విలువ వస్తుంది అంటే నువ్వు పైకి వెళ్తండి. కానీ హిరణ్యాక్ష హిరణ్య కూడా జీవిస్తాను, నా దృష్టి ఎప్పుడూ డబ్బు మీద ఉంటుంది, కోరికలన్నీ కూడా డబ్బు అక్షం మీద తిరుగుతుంది. ఇప్పుడు అలా లేవా మనం? మీరందరూ ఏంటి కావాలి? నేను కూడా అదే ఆలోచిస్తాను, గురుదక్షిణగా ఏమైనా వస్తుందా? అలా నేను హిరణ్యాక్షుడిని, మీరు హిరణ్యకశిపుడే. అది నరసింహావతారం లేదు. కానీ హిరణ్య కశిపుడు హిరణ్యాక్షుడు అంటే అమ్ము అంటే తెలుసా మీకు? యాక్సిస్. యాక్సిస్ అంటే తెలుసా మీకు? అర్థమవుతుంది నేను చెప్తున్నాను. యాక్సిస్ చుట్టూ తిరుగుతూ ఉంటే మీరు ఏది చేసినా మీకు ఇంపార్టెన్స్ ఏంటంటే డబ్బు వస్తుంది, అది ఇంపార్టెంట్. డబ్బు గురించి మాట్లాడకపోతే హిరణ్యాక్షుడు. హిరణ్యకశిపుడు నాకు డబ్బు కనిపిస్తే నీ పని చేస్తా, డబ్బు ఎవడైనా కావచ్చు, వాళ్ళు హిరణ్య డబ్బు కనిపిస్తే చేస్తాం. మేము కూడా అంతే, ఫీజు ఇస్తేనే క్లాస్ తేరా ఫ్రీగా పెడుతున్నారా మీరు హిరణ్య గారు? నేను దాని గురించి మాట్లాడటానే భావన అర్థమవుతుందా? కానీ హిరణ్యాక్ష హిరణ్యకశ్యప స్థితిలో ఉన్నాం మనం అందరం ఇప్పుడు. అందరం మొత్తం మానవ జాతి అక్కడ ఉన్నది. కానీ మొత్తము మానవ జాతి 4 స్టెప్స్లో కృష్ణతత్వానికి వెళ్ళిపోవచ్చు. నరసింహావతారం డయాఫ్రామ్ దాటి అనాహత చక్రానికి వస్తాడు. ఈ అనాహత చక్రం అంటే ఏంటి? హార్ట్. హార్ట్లో 4 పార్ట్స్ ఉన్నాయి. హృదయంలో 4, ఏమంటారు దాన్ని? యాట్రియం తెలుగులో, ఛాంబర్స్ తెలుగులో మీకు అర్థం కదా? తెలుగు అయితేనే ఇంగ్లీష్ అవుతేనే మన హృదయంలో 4 భాగాలు ఉంటాయి, 10 భాగాలు, కింద 2 భాగాలు. కాబట్టి మీ ఇష్టం, మీ భావం అవుతుంది చాలు. I'm not going into technical aspects. అంటే ఏ క్షణంలో అయితే మీరు ఆహారమును కూడా దాటి వాయువుని ఆహారంగా తీసుకోగలుగుతారు, దానికి మిమ్మల్ని ఆ దారమ్మట మళ్ళడానికి ఉపవాసాలు ఏర్పాటు చేశారు. ఆ ఉపవాసంలో మామూలుగా తీసుకునే ఘనాహారం కంటే మీరు ఎక్కువ ఘనాహారం తీసుకుంటారు, అది వేరే విషయం.
కానీ అక్కడ నన్ను అడగకూడదు మీరు, మాస్టారు మేము పళ్ళు తినొచ్చా, మేము నీళ్లు, మీరు అన్నీ తినండి, మిమ్మల్ని అసలు ఉపవాసం ఉండమన్నది వాడు. ఇంకా చెప్తారు ఉపవాసం అంటే భగవంతుడు దగ్గరగా ఉండటం మాస్టారు అని. అంచేత ఏం చేయాలి? ఉపవాసం చేయక్కర్లేదండి. మామూలుగా నాకు తెలిసి ఒక కుటుంబంలో ఒక వ్యక్తి 7 గంటలకి తింటాడు. నిజంగా జరిగిన సంఘటన మీకు అనుభవంలోకి వస్తూ ఉంటుంది. 7 గంటలు దాటాక ఒక గ్యాస్ట్రిక్ ట్రబుల్ దాంట్లో ఉండటం వల్ల ఏంటంటే ఇంక వాడు ఆగలేడు, మంట మండుతుంది వాడికి, తినేయాలి. మంట మండుతుంది మాస్టర్, డయాబెటిక్, నేను తిండి మానేస్తే ఎంత కోమాలోకి వెళ్ళిపోతా, నువ్వు కోమాలోకి పోతే ఎంతమందికి హాయో నీకు తెలియదు. సరే, అది వేరే విషయం. ఇంకోళ్ళు ఉంటారు, తింటే పూజ అయ్యే వరకు తిన్నారు. భోజనం చేసి అలవాటు ఉంది. వాడు ఫస్ట్ షోకి వెళ్ళాడు. ఎన్ని గంటలకు భోజనం చేస్తాడు? ఇంటికి వచ్చి తింటాడు. నేను చూసా చాలాసార్లు. అంటే నీకు నచ్చిన ఏదైనా పని చేస్తూ ఉంటే నీకు ఆకలి వేయదు. అంచేత నువ్వు భగవంతుడి దగ్గర కూర్చుంటే నీకు ఆకలి వేయకూడదు. ఆకలి వేస్తే నువ్వు భగవంతుడి దగ్గర లేవు. అందుకు సాయి ఏమన్నా అంటే, ఎందుకయ్యా నటన, నీకు ఆకలి వేస్తున్నా తినేయన్నాడు. అది సాయిని ఏంటి ఆధారంగా తీసుకుని ఉపవాసాలు మానేశారు. మానేయటం మంచిదే, ఏంటంటే మీకే అర్థమైపోయింది కదా మీరు ఉండలేరని. కానీ నిజంగా మీరు భగవంతుడి దగ్గర ఉంటే సంవత్సరాలు సంవత్సరాలు భోజనాలు మానేస్తారు. రమణ మహర్షి జీవితం చూసుకోండి, బలవంతంగా తిండి పెట్టాల్సి వచ్చింది. రామకృష్ణ పరమహంస జీవితం తీసుకోండి, ఉండమనిలే, ఉపవాసం ఉండక్కర్లే. మీరు భగవంతుడి దగ్గరికి వెళ్ళారు అంటే ఆటోమేటిక్గా మీకు ఉపవాసం వచ్చేస్తుంది. అంచేత ఇక్కడి నుంచి మీరు భోజనానికి వెళ్ళలేదనుకోండి, మాకు అర్థమైపోతుంది మీరు భగవంతుడి దగ్గరే ఉన్నారు అని. కానీ పోజు కొట్టడానికి ఉన్నారు అనుకోండి, చాలా ప్రాబ్లమ్స్ మీకు ఒక గంట తర్వాత. అంచేత చూసుకోండి. ఒక రాజుగారి దగ్గరికి ఒక నటుడు వచ్చాడు. మహానటుడిని అన్నాడు. సరేవయ్యా, నువ్వు మహానటుడివే, కరెక్టే, నన్ను ఏం చేయమంటావు అన్నాడు. నాకు వసతి లేదు, ఇవ్వనన్నాడు రాజు. నువ్వు ఎంత మహానటుడు అయితే నాకేంటి లాభం అన్నాడు. సరే, 2 నెలలు గడిచిపోయాయి. సడన్గా హిమాలయాల నుంచి ఒక గొప్ప తపస్వి వచ్చాడు. ఆ నోట ఆ నోట ఆ నోట మెల్లిమెల్లిగా ప్రపంచ రాజుగారు వరకు వెళ్ళిపోయింది. రాజుగారు వరకు వెళ్ళిపోయాక రాజుగారు కూడా వచ్చారు. తపస్వికి రాజు అవుతే పట్టించు. రాజుగారు నీకు ఇస్తాను, అది ఇస్తాను, మహారాజు నీకుండి.
తీసుకోలే, ఋషి కదా. సరే అయిపోయింది. మీరు ఒక గంట మా రాజ్యంలో ఉంటే మీకు 1,00,000 రూపాయలు ఇస్తానన్నాడు. నువ్వు వెళ్ళిపో, డబ్బు గురించి మాట్లాడబాకన్నాడు. సరే రాజు వెళ్ళిపోయాడు అలా ఖిన్న వదనంతో. రెండో రోజు ఆ యాక్టర్ వచ్చాడు. 1,00,000 రూపాయలు ఇవ్వండి అన్నాడు. ఎందుకన్నాడు? ఆ అంటున్నావు, నేనే వేషం వేశాను, మరి అప్పుడు నీకు ఎంత ఇస్తానన్నాను కదయా. ఇస్తావు సరే, నేను తీసుకుంటే ఆ రోల్కి ద్రోహం అవుతాను. I'm an actor, I'm living in that action. అంటే అలా యాక్ట్ చేయటం నేర్చుకోండి. కనీసం మీరు సాధన చేస్తున్నప్పుడు అప్పుడు కనీసం ఆ రోల్ వేస్తున్నాం అనుకునే ఆ క్షణంలో సీరియస్గా ఉండండి. తర్వాత మళ్ళీ 1,00,000 రూపాయలు అడగండి, ఇస్తాడు, ఆవిడ కోసం ఇస్తాడు. ఇచ్చాడు ఆ రాజు, నన్నే నువ్వు చేసావు కదా. అంచేత వామనావతారము, దాని తర్వాత 3 రామావతారాలు ఉన్నాయి. ఈ heart openings and atriums and టెక్నికల్గా అంటాం దాన్ని. అంటే అపరిశుద్ధమైనటువంటి నెత్తురు వచ్చి మళ్ళీ అది శుద్ధమై వెళ్ళిపోతుంది. రామశ్చ రామ, పరశురాముడు, రాముడు, తర్వాత బలరాముడు అవతారం. అంచేత ఈ వాయువు ద్వారా మీరు సాధించవలసినటువంటి చేతనత్వాలు 4 ఉన్నాయి. ఆహారము నీళ్ల ద్వారా 3 ఉన్నాయి. ఏంటా 3? మత్స్య, కూర్మ, వరాహ. ఇక్కడ నుంచి మీరు జంప్ చేయాలి, వాయు స్థితికి వెళ్ళేది. గాలి నరసింహ అవతారంలో జంప్ చేశారు. చేశాక వామన, పరశురామ, రామ, బలరామ. ఇంత అయ్యాక వెళ్ళాలి. ఇక్కడ ఎలాగైతే నరసింహావతారం మీకు హెల్ప్ చేస్తుందో, కృష్ణావతారం దానికి హెల్ప్ చేస్తుంది. యాక్చువల్గా కృష్ణావతారానికి పెద్ద రోలే లేదు. మీరు జంప్ చేసేయగలిగితే కృష్ణుడిని క్షణంలో అంటే గడపే అతను. దేని గడప? వాయువుకి మనస్సుకి మధ్య గడప. ఇక్కడ ద్రవ పదార్థము ఘన పదార్థానికి గడప నరసింహ. ఇక్కడ వాయు పదార్థం. ఈ వాయు పదార్థానికి మనసుకి మధ్య ఉన్నటువంటి గడప కృష్ణతత్వం. అంచేత ఈ కృష్ణతత్వం తర్వాత వచ్చేటటువంటి అవతారం ఎక్కడొస్తుంది? భౌతిక జగత్తులో రాదు. ఎక్కడొస్తుంది? మానసిక స్థితిలో వస్తుంది. అంతకంటే కిందకి రాదు అది. ఇది కూడా తెలియనటువంటి వాళ్ళు భారతీయులు కల్కి అవతార పూజలు మొదలెట్టేసి ఒక వ్యక్తిని కల్కి అవతారం అనుకుంటే ఎవడు ఏమీ చేయలేడు. అందుకని అవతార పరంపరలో మన ఆలోచనలను మార్చేటటువంటి అవతార ప్రక్రియకు యజ్ఞ విధానము అని మన పేరు. Gayatri Mantra యజ్ఞ విధానము అనే ఈ నరసింహ అవతార ప్రక్రియ, కృష్ణతత్వ ప్రక్రియ.
ఇక్కడ ఏం ప్రక్రియ జరిగిందో అర్థమవుతుంది కదా. ఘన ద్రవ స్థితిని దాటి వాయుతత్వం. ఇక్కడ ఏం జరగాలి? వాయుతత్వాన్ని దాటి మనస్సులోకి వెళ్ళాలి. మరి మనస్సులోకి వెళ్ళటానికి మీరు ఏం చేయాలి? రెండు ఉన్నాయి కృష్ణుడికి. యజ్ఞ విధానము, యజ్ఞానాం జప యజ్ఞోస్మి. మరి దేన్నయ్యా జపం చేస్తావు? గాయత్రిని చేయి, ఛందస్సుల్లో గాయత్రి ఛందస్సును. అంచేత ఈ Gayatri Mantra జపము యజ్ఞ విధానము తెలిపినటువంటి వ్యక్తి ఏమవ్వాలి? కలికి అవతారం. కలికి అవతారం గురించి చెప్పేటటువంటి వ్యక్తి అవుతాడు. అంతే, కలికి అవతారం మనసులో దిగుతుంది, భౌతిక శరీరంలో ఉండదు. అంచేత కలికి అవతారం యొక్క నియరెస్ట్ అప్రోచ్ ఎవడు అంటే దాని గురించి చెప్పేవాడు కదా. మరి అదే అవతార రహస్యం అర్థం చేసుకోండి. రేపు నేను మీకు గాయత్రి మంత్రాన్ని యజ్ఞ విధానాన్ని ఉపయోగించుకుంటూ కలికి అవతార కార్యక్రమాలు ఎలా చేస్తామో చెప్తాము. జై Gurudev. నరసింహావతారం అర్థమైందా? ఏం చెప్పాను అక్కడ? హిరణ్యాక్ష హిరణ్యకశ్యప స్థితి నుంచి దాటాలి. ఎలా దాటుతున్నావు? ప్రహ్లాదుడిని ఉపయోగించుకుని, అంతే కదా. అర్థమైందా ఈ పాయింట్? మరి అలాంటిది ఇక్కడ ఉండాలి. కృష్ణావతారంలో హిరణ్యాక్ష హిరణ్యకశ్యపులు, ఆ హిరణ్యాక్ష హిరణ్యకశ్యపులుగానే యజ్ఞాన్ని ఇప్పుడు ఉపయోగించుకుంటున్నావు. నువ్వు డబ్బు కోసమే యజ్ఞాన్ని ఉపయోగించుకుంటున్నావు, కోరికలు తీర్చడానికి ఉపయోగించుకుంటున్నావు. కానీ హిరణ్యాక్ష హిరణ్యకశ్యపుడిని కాదు, యజ్ఞాన్ని గాయత్రిని. ఈ యజ్ఞాన్ని గాయత్రిని ఎలా ఉపయోగించుకోవాలంటున్నాను? ప్రహ్లాదుడు మధ్యనుండాలి. నరసింహావతారం రావాలి అంటే ప్రహ్లాదుడు మధ్యనుండాలి. మరి యజ్ఞ విద్యకి గాయత్రి మంత్రానికి మధ్య ఎవడు ప్రహ్లాదుడు అంటే శ్వాస, హంస. సరేనా? తర్వాత చెప్దాం. అది చెప్తే ఇంకా అలా 12 1 గంట అవుతుంది. కానీ ఇది అర్థం చేసుకుని ఇవాళ రాత్రి ఈ అవతార ప్రక్రియని మీ శరీరంలో ఊహించుకోండి. ఏ అవతారం మీకు స్పందిస్తున్నారో అర్థం చేసుకోండి. ఖచ్చితంగా ఒక అవతారానికి మీరు స్పందిస్తున్నారు, హిరణ్యాక్ష హిరణ్యకశ్యపులు. ఆ అవతారాలు ఎప్పుడైతే నరసింహస్వామి వస్తాడో అందులో కలిసిపోతాడు. నరసింహావతారం వస్తే ఏ రాక్షసులు ఏమవుతారు? ఆయనలో కలిసిపోతారు. అంచేత మీరు దేనికి స్పందిస్తున్నారో ఆనెస్ట్గా మార్కులు వేసుకుని రికార్డ్ చేసుకోండి. బీ ఆనెస్ట్, సెల్ఫ్ అప్రైజలే. మీరు దేనికి స్పందిస్తున్నారో మీరు చూసుకోండి, అంతే. జై Gurudev.